Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చాము. ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో లాస్ట్ వీడియోలో మనం కొన్ని డిజైన్స్ అయితే చూపించాం కదా, ఈరోజు వీడియోలో Fancy sarees చూపించబోతున్నామండి. సో చాలా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. వీళ్ళ దగ్గర అన్ని రకాల శారీస్ ఉంటాయి. మార్కెట్లో ఏవేవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అన్ని శారీస్ వీళ్ళ దగ్గర ఉంటాయండి. మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారనమాట. కొత్త కొత్త డిజైన్స్ అన్ని ఈరోజు వీడియోలో చూపించబోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome to Swathi Saree Stores. నేను ఈ ఎపిసోడ్స్లో అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, న్యూ కలెక్షన్స్ చూపిస్తున్నా. సో స్టార్టింగ్ విత్ ఇది చూడండి. ఇది మనం చినాన్ పైన మొత్తం all over hand painted saree ఉంది. ఇది చూడండి,
చినాన్ ఫ్యాబ్రిక్ మీద hand paint.
decent, yes, decent fabric, like decent falling material ఉంది చినాన్ పైన.
ఓకే.
ఇది చూడండి, ఇది ప్రింట్ చూడండి, ఇది మొత్తం ప్రింట్ వస్తుంది విత్ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే.
బార్డర్ పైన కూడా మొత్తం పైపింగ్ వచ్చి మిర్రర్ వర్క్ బార్డర్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ అంటే మనం ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ పైన కూడా డీసెంట్ మిర్రర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్‌లో కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఓకే.
సో ఈ price only nineteen seventy five ma'am, one nine seven five with available four colour options. ఇది చూడండి, four colour,
colours కూడా అన్నీ చాలా బాగున్నాయండి.
yes, nineteen seventy five madam.
Just nineteen seventy five. Okay.
So మనం నెక్స్ట్ కలెక్షన్ చూస్తే ఇది కూడా జార్జెట్ పైన మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది సారీలో.
Okay.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది మేడం. ప్లస్ ఆల్ ఓవర్ శారీలో ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ buttas వస్తుంది విత్ సింపుల్ ఎలిగెంట్ బార్డర్ వచ్చింది, పైపింగ్ బార్డర్.
Thread work ఇచ్చారు. బార్డర్
సో ఈ సారీ కూడా గ్రాండ్ ఉంటుంది, కొన్ని కస్టమర్స్కి ఉంటుంది సింపుల్ ఎలిగెంట్ శారీలో కావాలంటే.
గ్రాండ్‌గా ఉంటుంది.
సో ఈ ఆప్షన్స్ అన్నీ. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది మేడం. బ్లౌజ్ ప్లేన్ వస్తుంది.
బార్డర్‌లో మనకి కర్దానా వర్క్ కూడా ఇచ్చారండి.
Yes, all over heavy saree ఉంది. సో బ్లౌజ్ ప్లేన్ ఉంటుంది రన్నింగ్.
ఓకే.
ఇది కలర్ ఆప్షన్స్ మనం దాంట్లో. సో ఈ ప్రైస్ కూడా మనం నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే ఉంది విత్ ఫోర్ కలర్ ఆప్షన్స్, అన్ని రన్నింగ్ కలర్స్.
ఓకే. నెక్స్ట్
మనం నెక్స్ట్ ఇప్పుడు న్యూ డిజైన్లో ఇది సాటిన్ స్టైల్ క్రేప్ సాటిన్లో మెటీరియల్ వస్తుంది. సో ఇది ఎట్లా ఉంటుంది, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ లైన్స్ డిజైన్ ఉంది కదా, దాంట్లో నా దగ్గర డిజిటల్ ప్రింట్స్ ఉంది, ఫ్లోరల్ డిజైన్ అట్లా.
లైన్స్ ఇచ్చారు. ఓకే.
మెయిన్ అంటే ఇది ఫాలింగ్ మెటీరియల్, సింపుల్ ఎలిగెంట్ ఉంటుంది. ఇది చూడండి, బార్డర్ కూడా మొత్తం స్టోన్ వర్క్ బార్డర్ వస్తుంది.
అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఇది price range two thousand one hundred ఉంది. దాంట్లో టూ థౌజండ్ నుంచి up to two five three thousand వరకు వెరైటీస్ ఉంది మేడం. ఇది చూడండి, దాంట్లో ఈ పర్టికులర్ డిజైన్లో కలర్స్.
దీంట్లో కలర్స్.
సో ఇది చూడండి, నేను చెప్పిన కదా ఇది ఎట్లా, ఇది ఓన్లీ బార్డర్లో ఉంది, సారీ ప్లేన్ ఉంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ ఉంది, మెటీరియల్ కూడా డిఫరెంట్ ఉంది.
ఓకే. వావ్, చాలా బాగుంది.
దాని తర్వాత ఇది all over, yes all over ఫ్లవర్లో స్టోన్ వర్క్ వస్తుంది, మొత్తం ఐరన్ స్టోన్ వర్క్.
design కూడా చాలా బాగుందండి. డిజైనర్ వేర్లా ఉంది. ఓకే.
ఇది బ్లౌజ్ ఆ కాన్సెప్ట్లోనే. సో అట్లా ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ప్రింట్స్ చాలా ఉంది. ఈ వీడియోలో నేను సెలెక్టెడ్ చూపిస్తున్నా. సో నా స్టోర్లో వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది.
ఓకే,
ఆ నెంబర్ పైన వీడియో కాల్ చేస్తే మేము సెలెక్టెడ్ కస్టమర్ చాయిస్ బట్టి రేంజ్ బట్టి వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం.
చూపిస్తారు.
అండ్ ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
దీని ప్రైస్ ఎంత?
ఇది particular twenty one hundred, so separate separate ఉంటుంది మేడం.
ఓకే.
సో ఈ particular sari three thousand eight ninety five.
Okay,
ఇది కూడా మనం మెటీరియల్ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాం.
చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
ఈ టైప్ ఆఫ్ సారీస్ కలెక్షన్స్ చాలా తక్కువ ఉంటుంది మనం.
అవునవును,
మెటీరియల్ చూడండి, కలెక్షన్ చూడండి, అన్ని లేటెస్ట్ కలెక్షన్ ఉంది.
క్లాతే డిఫరెంట్గా ఉందండి.
ఫాయిల్ ప్రింట్లో ఫాయిల్ ప్రింట్ ఉంది ఆల్ ఓవర్.
చాలా బాగుంది.
ఇది డ్రేప్ చేసిన తర్వాత బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
చాలా మంచి లుక్.
సో మనం ఇది ఎవర్ గ్రీన్ ఆర్గాన్జాలోస్ కూడా చాలా చాలా కొత్త డిజైన్స్ వచ్చింది. సో ఇది చూడండి,
క్రష్ అయితే ఆర్గెన్జా.
ఆర్గాన్జా క్రష్ ఉంది మనం.
ఓకే,
సో ఇది చూడండి, ఇది కూడా all over thread embroidery work వస్తుంది.
ఆర్గెన్జాలోనే crush.
మెయిన్ ఇది బార్డర్ స్టైల్ చూడండి మనం, మొత్తం గోటా లేస్ లాగా. So Foil Lay's ఉంది ఆల్ ఓవర్ సారీ.
okay.
సో ఈ particular sari five zero nine five ఉంది. ఈ type of organza crush saris, tissue saris two thousand నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ దాంట్లో.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
అవును మేడం, కలర్ ఆప్షన్స్ ఉంది, డిజైన్ ఆప్షన్స్ ఉంటుంది. సో ఇది చూడండి, నెక్స్ట్ డిజైన్ సేమ్ ఆర్గన్జా క్రష్లోనే with all over thread embroidery ఉంది. ఇది చూడండి, ఇది price range three six seven five.
ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్లో ఉన్న డిజైన్స్ అన్నమాట.
ఇది చూడండి, ఇది బార్డర్ స్టైల్ చూడండి, మొత్తం స్కాలప్ బార్డర్ వస్తుంది with thread embroidery all over సారీలో.
రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి వీళ్ళ దగ్గర. Okay,
బ్లౌజ్ పైన కూడా ఇట్లా సింపుల్ బూటాస్ వచ్చి బ్లౌజ్ డిజైన్ వస్తుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది మనకు చాలా.
ఎస్, ఇది price range three six seven five ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్లో కూడా వర్క్ ఇచ్చారు.
సో అన్నిలో కలర్ ఆప్షన్స్ ఉంది మనం.
అన్నింట్లో మనకి త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయండి.
ఎస్,
దీంట్లో మనకి ఫైవ్ ఉన్నాయి.
మనం నెక్స్ట్ డిజైన్ సింపుల్లో కావాలంటే ఇది చూడండి, ఇది టిష్యూ సారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది.
ఓకే. అవును.
సో ఇది tissue saris with all over zari buttas ఉంది మనం. ఇది చూడండి, క్లాత్ ఫాలింగ్లో ఉంది మొత్తం.
ఓకే.
ఇది బూటాస్ వస్తుంది, zari borders with simple elegant border ఉంది. ఇది మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంటుంది మనం. బ్లౌజ్ కూడా చూపిస్తే ఇది చూడండి, simple decent sari with main attraction blouse.
okay.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ ఉంటుంది, బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఉంది. ఓకే.
సో ఇది ప్రైస్ చెప్తాం.
ప్రైస్ ఎలా ఉంది ఇది?
ఈ కలర్స్ ఆప్షన్స్ ఉంది. Price range three zero nine five.
Okay. All over sari మొత్తం జరీ లైన్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు.
అండ్ అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది మనం చూడండి.
చాలా రిచ్గా ఉంటుంది.
లైట్లో dark green, yellow with bottle green, లావెండర్లో violet shade.
okay.
So దాంట్లో కూడా డిజైన్స్ వస్తుంది, మెటీరియల్ చేంజ్ డోలా సిల్క్లో. ఇది చూడండి లైన్స్ డిజైన్, ఇది కూడా డీసెంట్ ఉంటుంది. ఈ బ్లౌజ్ చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది దానిపైన.
ఓకే.
ఇది చూడండి ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్లో.
హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్లో కూడా సారీస్ ఉంది, విత్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంది మనం. ఇది price range three seven two five అండి. ఇది చూడండి seven twenty five.
Three thousand seven twenty five rupees పడుతుందండి. దీంట్లో ఇవన్నీ కలర్స్ అనమాట. చాలా గ్రాండ్గా ఉంటాయి. బార్డర్లో చూసుకోవచ్చు మీరు, లేస్ మొత్తం కర్దానా వర్క్, పర్ల్ వర్క్తో డిజైన్ చేశారనమాట. దీంట్లో ఇవన్నీ కలర్స్.
అన్ని కలర్స్ ఉంటుంది, డిజైన్స్ ఆప్షన్స్ ఉంది. బెస్ట్ ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కావాలంటే నా స్టోర్లో Swathi saree stores behind Mahakali temple వచ్చండి, చాలా వెరైటీస్ ఉంది. ఇది షార్ట్ వీడియోలో నేను ఒక్కొక్క కాన్సెప్ట్స్ చూపిస్తున్నా ఐడియా కోసం, బట్ ఇన్ స్టోర్ వస్తే చాలా వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి. ఇప్పుడు ఈ type of organza, glass organza or glass tissue కూడా చెప్పొచ్చు. ఈ టైప్ ఆఫ్ సారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది చూడండి ఎంత డీసెంట్గా మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది, చాలా elegant multi colour shade border వస్తుంది మనం. సో ఈ పళ్ళు పైన ఇట్లా జరీ లైన్స్ ఉంది కదా, బ్లౌజ్ కూడా ఆ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అన్ని పేస్టల్ షేడ్స్ ఉంది. Price range two seven nine five ఉంటుంది మనం.
ఓకే.
ఇది చూడండి అన్ని పేస్టల్ షేడ్స్. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
దీంట్లో ఇవన్నీ కలర్స్.
ఎస్, సో ఈ టైప్ ఆఫ్ కొన్ని కస్టమర్స్కి ఉంటుంది పట్టు స్టైల్లో కావాలి, రిచ్ సారీస్ కావాలంటే ఈ టైప్ ఆఫ్ సారీస్ కూడా ఉంది నా దగ్గర.
అవును.
ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది. ఇది చూడండి, ఇది కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది మనం, all over colour combination zari buttas వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి పళ్ళు, బార్డర్, బ్లౌజ్ కూడా ఆ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంది. ఇది ఆల్ ఓవర్ సారీ అట్లా ఉంటుంది. సో ఇది price range particular two three one zero ఉంది. దాంట్లో చాలా వెరైటీస్ అండ్ డిజైన్స్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్.
ఓకే.
సో మనం next trending style silk Kota saris. ఇప్పుడు చాలా వెడ్డింగ్ సీజన్ ఆ టైప్లో.
సిల్క్ కూడా చాలా ట్రెండ్లో కూడా నడుస్తుంది.
ఇది చూడండి సిల్క్ కోటా శారీస్లో చాలా వెరైటీస్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ సిల్క్ కోటా ఉంది మనం, విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది. ఇది చూడండి టిష్యూ లుక్ కూడా ఉంది, షైనింగ్ ఉంది మెటీరియల్లో. ఆల్ ఓవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది విత్ సింపుల్ జరీ బార్డర్.
ఓకే.
దాంట్లో కూడా నా దగ్గర చాలా డిజైన్స్ ఉంది. ఇది బ్లౌజ్. సో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ శారీస్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఇది particular sari only two zero seven five ఉంది మేడం.
Okay, just two zero seven five.
దాంట్లో చాలా varieties up to three seven వరకు అవైలబుల్ ఉంది.
చాలా డీసెంట్గా ఉంటాయండి ఇవి కట్టుకున్నాక.
ఎస్, ఇది కూడా చూడండి, సేమ్ బ్రాడ్ కాన్సెప్ట్లో. కొన్ని కస్టమర్స్ ఈ టైప్ ఆఫ్ శారీ తీసుకొని లెహంగాస్ కూడా స్టిచ్ చేస్తాం.
ఓకే.
ఇది చూడండి, ఇది చూడండి, ఈ పళ్ళు concept, blouse, border concept.
Okay.
So ఈ ప్రైస్ రేంజ్ కూడా మనం నైన్టీన్ నైంటీ ఫైవ్ ఉంది. దాంట్లో కూడా చూడండి అన్ని రన్నింగ్ కలర్స్ ఉంది.
దీంట్లో ఇవన్నీ కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇంకా వీడియోలో మేము కొన్ని చూపిస్తాము, వీడియో లాంగ్ అవుతుందని.
ఇది చూడండి త్రీ డీ కాంబినేషన్లో. ఇది చూడండి ఆల్ ఓవర్.
షాప్కి ఒకసారి విజిట్ చేయండి.
ఎస్, ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ త్రీ డీ కాంబినేషన్లో జరీ ఆల్ ఓవర్ వస్తుంది, ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ ఉంది.
ఓకే.
సింపుల్ ఎలిగెంట్ శారీస్ కూడా చాలా ఆప్షన్స్ ఉంటుంది నా స్టోర్లో. ఇది price range two seven two five.
Okay, two seven two five.
Yes, ఈ కలర్ ఆప్షన్స్.
దీంట్లో ఈ కలర్స్
సో మనం ట్రెడిషనల్ శారీస్లో బాందీలో కూడా నా దగ్గర త్రీ టు ఫోర్ కలెక్షన్స్ ఉంది, three to four designs. So ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ చూడండి, ఎయిటీన్ ట్వంటీ ఫైవ్.
just eighteen twenty five.
ఇది బాందీ Sari two D కాంబినేషన్లో.
Okay,
ఇది చూడండి.
తక్కువ బడ్జెట్లో బాందిని శారీస్ చూస్తున్నట్లయితే ఇది చాలా బాగుందండి.
ఎస్,
బార్డర్ కూడా మనకి రిచ్ బార్డర్ ఇచ్చారు.
సో దాంట్లో కూడా అన్ని రన్నింగ్ కలర్స్ ఉంది మేడం.
ఓకే.
నా దగ్గర సిల్క్ బేస్లో, డోలా సిల్క్లో, అన్ని టైప్ ఆఫ్లో బన్ బాందీలో డిజైన్స్ ఉంది మేడం, ఈ అన్ని కలర్స్.
ఓకే.
సో ఇప్పుడు ఇది అన్ని అన్స్టిచ్ బ్లౌజెస్ చూపించినా కదా మనం, నా స్టోర్లో కాన్సెప్ట్లో విత్ హెవీ బ్లౌజెస్ కాన్సెప్ట్స్లో కూడా ఉంది. సో ఈ టైప్ ఆఫ్ సారీస్ ఎట్లా వస్తుంది అంటే సింపుల్ శారీ వస్తుంది, సింపుల్ ఎలిగెంట్ శారీ వస్తుంది.
ఓకే.
ఈ శారీ చూస్తే ఇది చూడండి, cream sari with all over zari weaving ఉంది. ఇది చూడండి, dola silk all over zari weaving, simple elegant sari with rich blouse.
వావ్, చాలా బాగుంది. okay.
ఇది చూడండి ఎంబ్రాయిడరీ బ్లౌజ్,
బ్లౌజ్ హెవీగా ఉంటుంది. Wow,
front back sleeves. ఈ బ్లౌజెస్ అన్ని standard size thirty four size ఉంటుంది, విత్ కొన్ని మార్జిన్ ఉంటుంది లోపట.
చాలా బాగుంది.
So thirty four thirty six check చేసుకోవచ్చు.
okay.
సో ఇది చూడండి, price range double four nine five.
ప్రైస్ ఎలా ఉంటుంది? Okay.
So దాంట్లో మనం చినాన్ మెటీరియల్లో కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఉంది. దాంట్లో కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే,
అట్లా హెవీ శారీస్ కావాలంటే ఫోర్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఫోర్ థౌజండ్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మొత్తం మనకి కడ్దానా వర్క్ అయితే ఇచ్చారు.
ఇది కలర్స్,
సీక్వెన్స్ వర్క్, పర్ల్ వర్క్ ఉంటుంది. సో రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తుంది అనమాట.
ఇది చూడండి. ఈ ఓన్లీ బ్లౌజ్ తీసుకుంటే మనం టూ ఫైవ్ త్రీ థౌజండ్లో ఓన్లీ బ్లౌజెస్ వస్తుంది.
అవును, ఉన్నాయి.
సో ఇది చూడండి మనం నెక్స్ట్ కాన్సెప్ట్ కూడా ఆర్గాన్జా లైట్ వెయిట్ శారీ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ శారీ విత్ మొత్తం ఎంబ్రాయిడరీ పర్ల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ Front back.
ఓకే.
బ్లౌజ్ హెవీగా ఉంటుందండి.
సో ఈ టైప్ ఆఫ్ ఎస్
శారీ మనకి సింపుల్గా ఇచ్చారు. ఆల్ ఓవర్ blouse మీద pearl work ఉంటుంది.
సో ఇది price range thirty seven fifty ఉంటుంది మేడం. కలర్స్ చూడండి, అన్ని విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
బ్లూ, పింక్, పిస్తా గ్రీన్, లావెండర్, ఈ ఫోర్ కలర్స్.
ఓకే
సో ఈ ప్యాటర్న్ నచ్చితే వీడియో కాల్ చేయండి, చాలా వెరైటీస్ ఉంది. కస్టమర్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి మేము వీడియో కాల్ కూడా చూపిస్తాం. దాని తర్వాత Instagram Page కూడా ఉంది, దాంట్లో మేము రెగ్యులర్ అప్డేట్ చేస్తాం. బెస్ట్ ఆప్షన్ స్టోర్లో వస్తే అన్ని వెరైటీస్ ఒక దగ్గరే చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
మేము అన్ని వెరైటీస్ చూపిస్తాం. సెలెక్టెడ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ప్రైజెస్ కూడా హోల్సేల్లో ఇస్తున్నాం.
ఓకే.
విజిట్ చేయండి. Thank you.